Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా చాలా సింపుల్గా మనకి పూజా సామాన్లని ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా ఎలా శుభ్రం చేసుకోవాలో అనేది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేయబోతున్నాను. జస్ట్ ఏం లేదు, మనం ఈ ఎంత మురికిగా మొండిగా ఉన్న వస్తువులనైనా కూడా జస్ట్ ఈ వేడి నీళ్ళలో ముంచితే చాలు, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఒక కడాయిలో కొంచెం చింతపండుని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి మురికి పోవడం కోసం చింతపండుని కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, మనం తీసుకునే గిన్నెల్ని బట్టి. ఆ తర్వాత 2 స్పూన్ల వరకు వంట కోసం వాడే గల్లుప్పుని వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. మనకి గల్లుప్పు లేకపోతే నార్మల్ ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత కడాయిలో సగానికి నీళ్ళని వేసుకొని ఈ నీళ్ళని స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకోవాలి. నీళ్ళు కొంచెం మసలాలన్నమాట. మసిలిన తర్వాత మనకి ఇలా గరిటతో మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చింతపండులో ఉన్న గుజ్జంతా కూడా మనకి ఈ నీళ్ళలో దిగాలి. అప్పుడు మనకి మురికి అనేది ఈజీగా పోతుంది. ఒక 5 నిమిషాల పాటు ఈ నీళ్ళని మరిగిన తర్వాత ఇందులో ఒక సగం నిమ్మకాయ ముక్కని పిండేసుకుంటున్నాను. నిమ్మకాయ ముక్కని ఎందుకంటే మనకి చింతపండు తక్కువ ఉంది కాబట్టి నిమ్మకాయని పిండేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం ఈ నీళ్ళు మసులుతూ ఉండగానే ఇక్కడ నేను ఒక రాగి గ్లాస్ని అయితే లోపల ముంచాను. చూడండి ఎంత ఈజీగా క్లీన్ అయిపోతుందో. ఇలా వేడి వేడి నీళ్ళలో కనుక ముంచితే మనకి ఎంత జిడ్డు మొండి మరక ఉన్నా కూడా మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనకి నీళ్ళు కొంచెం చల్లారిందంటే మురికి తొందరగా పోదనమాట, రుద్దాల్సి వస్తుంది. ఇలా కనుక చేస్తే మనకి రుద్దాల్సిన అవసరం ఏమి ఉండదు. జస్ట్ మనం తర్వాత కొంచెం విమ్ సోప్తో కడిగేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైతే నేను జస్ట్ ఈ నీళ్ళలో ఇలా ముంచేస్తేనే దీనిపైన ఉన్న మురికంతా కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, దీపం మీద మనకి ఆ చిన్న డిజైన్స్ ఉన్నాయి కదా, ఆ డిజైన్స్లో ఉన్న మురికి కూడా మనకి ఈజీగా క్లీన్ అయిపోయింది. చూడండి, ఇక్కడ కొంచెం ఈ గ్లాసులన్నీ కూడా మునిగేంత వరకు మనం నీళ్ళని కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి అటు ఇటు తిప్పాల్సిన అవసరం లేదు. జస్ట్ లోపల తిప్పి ఒక 2-3 నిమిషాల పాటు అలా వదిలేస్తే మనకి ఈ మురికి అంతా కూడా చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. ఇక్కడ ఉడికించేటప్పుడు మంటని సిమ్లో పెట్టేయండి, హై ఫ్లేమ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 5 నిమిషాల పాటు ఈ సామాన్లన్నీ కూడా లోపల అలా పెట్టేసి అలానే కొంచెం ఈ వేడి నీళ్ళలో అలాగే వదిలేస్తే మనకి ఎంత జిడ్డు మొండి మరకలైనా కూడా మనకి ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూడండి, చూస్తున్నారు కదా, మనకి గ్లాసులు లోపల వేయకముందు ఎలా ఉన్నాయి, అలాగే లోపల వేసిన తర్వాత ఎలా ఈజీగా క్లీన్ అవుతున్నాయో చూడండి. ఇలా ఈ వేడి నీళ్ళని ఒక 5 నిమిషాల పాటు అలాగే వేడి అవ్వనిచ్చి ఆ తర్వాత మనం ఈ కడాయిని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకోవాలి. ఇలా ఈ ప్లేట్ కానీ అన్నీ కూడా రాగి ఇత్తడి మనకి పట్టీలు ఉంటాయి కదా, ఆ పట్టీలను కూడా ఈ నీళ్ళలో కనుక ఒక 5 నిమిషాల పాటు ఉండనిస్తే మనకి ఆ మురికంతా కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ నేను లోపల లేకుండా ఒక చిన్న గిన్నెలో ఈ నీళ్ళని తీసుకొని ఆ పట్టీలను అయితే నానబెట్టుకున్నాను. తర్వాత చూపిస్తాను మురికంతా కూడా ఎంత ఈజీగా క్లీన్ అయిందో. ఈ రాగి చెంబు చాలా చిన్నగా ఉంది, లోపల వైపు మనకి మురికి పోవడానికి చెయ్యి అనేది అందడం లేదు. సో అడుగు భాగాన కొంచెం ఉండిపోయిందనమాట. ఇక్కడైతే నేను నీళ్ళలో నుంచి తీసేసాను. బయటికి తీసిన తర్వాత వీటిని అయితే కొంచెం మనకి గిన్నెలతో పిసికి కొంచెం విమ్ సోప్ని అంటించేసి కొంచెం కడిగేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ నేను పట్టీలని ఈ విధంగా చిన్న గిన్నెలో నీళ్ళు పెట్టి నానబెట్టుకున్నాను. ఈ పట్టీలు కూడా మనకి చాలా కడిగే అవసరం లేకుండానే చాలా ఈజీగా క్లీన్ అయిపోయాయి. చాలా తెల్లగా తళతళ మెరుస్తున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా అన్ని వస్తువులని ఒకే నీటితో శుభ్రం చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కొంచెం విమ్ సోప్ని అంటించేసుకుంటూ ఇలా అయితే శుభ్రం చేసుకుంటున్నాను. జస్ట్ ఇక్కడ కష్టపడాల్సిన అవసరమే లేదు. జస్ట్ కొంచెం పైన ఉన్న మురికిని శుభ్రం చేసుకుంటున్నాను. ఈ చెంబుకి మనకి ఎక్కడైనా మరకలు ఉంది అనిపిస్తే కొంచెం ఇలా నిమ్మకాయతో రుద్దేసుకుంటే పోతుంది. లోపల వైపు అయితే చెయ్యి మనకి లోపలికి వెళ్ళట్లేదనమాట. అందుకనే ఇక్కడైతే నేను మొత్తం కడిగేసిన తర్వాత మొత్తం తడి లేకుండా మొత్తం తుడిచేసుకున్నాను. తడి ఉంటే మనకి మరకలు అనేవి అలాగే ఉండిపోతాయి. లోపల సైడు చెయ్యి కడగడానికి రాక అది మరక అనేది అలా ఉండిపోయిందనమాట. నీళ్ళలో కొంచెం సేపు మనకి మరిగించుకుంటే ఆ మురికంతా కూడా పోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మనకి దీప కుందులు కానీ మనకి అగరబత్తి పెట్టేది కానీ అన్నీ కూడా స్టార్టింగ్ చాలా జిడ్డుగా ఉండి ఇప్పుడు చూడండి ఎంత తెల్లగా తళతళ మెరుస్తున్నాయో ఫ్రెండ్స్. మీరైతే ఎక్కువ కష్టపడకుండా ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవాలి అనుకుంటే ఈ టిప్ని అయితే పాటించండి ఫ్రెండ్స్. మనకి చాలా ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది, టైం కూడా చాలా సేవ్ అవుతుంది. అన్ని వస్తువులు కూడా చాలా తెల్లగా మెరుస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే మీకు బాగా యూస్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.